To Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ టమాటా ములక్కాయ అండి. ఇవి ఫ్రెష్గా ఇప్పుడే కోసుకొచ్చాం మా చెట్టు నుంచి. ఈ ములక్కాయ కర్రీ చేస్తున్నాం. వీటికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ములక్కాయలు, ఉల్లిపాయలు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకున్నాను. దానిలో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ముందు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకున్నాను. ఈ పాత్ర హీట్ అవ్వాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదండి. దీనిలో కొంచెం జీరా వేస్తున్నాను. ఇప్పుడు అది చట్పట్లాడుతుంది కదా, మష్రూమ్స్ వేసుకుంటున్నాను. వీటిని ఈ విధంగా కలుపుకోవాలి ఆయిల్లో. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు పట్టుకున్నాను కదండి, అది వేసుకుంటున్నాను. ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. రాక్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత వేసుకోండి. మీ రుచికి సరిపడినంత మీరు వేసుకోండి. నేను మా రుచికి సరిపడినంత మేము వేసుకుంటున్నాము. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చింది. టమాటా అనేది నేను పేస్ట్ చేసుకున్నాను, వేసుకుంటున్నాను టమాటా పేస్ట్. గ్రేవీ లాగా వస్తుందండి, అందుకోసం ఇలా చేస్తున్నాను. మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడు ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. ములక్కాయలు ఉన్నాయి కదండి, సమ్మర్లో ములక్కాయలు బాగా వస్తాయండి. మా చెట్టు కాయలండి ఇవి. ఈ ములక్కాయలు బాగా కాస్తున్నాయి ఈ సంవత్సరం. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసుకుందాము. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూను వేసానండి కారం. కలుపుకుందాం ఈ విధంగా. కూర అంతా కలిసే విధంగా కలయబెట్టుకుందాం. సిమ్లో మాత్రమే పెట్టుకొని చేస్తానండి, ఇప్పుడు ఏ హడావుడి లేదు కదా, అందుకోసం అని చెప్పేసి సిమ్లోనే పెట్టి చేస్తానండి. దీన్ని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేశానండి, మీకు చూపించలేదు. ఇదిగోండి, ధనియాల పొడి వేసుకుంటున్నాను. కలుపుకున్నాను. 2 మినిట్స్ తర్వాత చూద్దాం. చూద్దామండి ఒకసారి ఎలా ఉందో. ఆయిల్ పైకి వచ్చింది కదండి, కర్రీ రెడీ అయిపోయింది. ములక్కాయ మష్రూమ్స్ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉందండి. నేను డిష్ అవుట్ చేసి మీకు చూపిస్తాను. చూసారు కదండి, ములక్కాయ మష్రూమ్స్ కర్రీ ఎంత బాగుందో. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ ములక్కాయ కర్రీ రెడీ అండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So please do like, share and comment, and don't forget to subscribe. Click the bell icon. Thank.